మిత్రులారా, కొట్లాడి తెచ్చుకున్న నా తెలంగాణలో ఇంకా సీమాంధ్ర కుట్రలు కొనసాగుతున్నాయి. ఎందుకంటే సీమాంధ్రుల ఎంగిలి మెతుకుల కోసం పనిచేసే, ఇక్కడ హైదరాబాద్ వేదికగా పనిచేసే సీమాంధ్ర మీడియా వాళ్ళ చెప్పులు మోసే చెప్పులు నాకే నాయకులు ఈ రాష్ట్రంలో లీడర్లుగా రాజ్యాధికారంలో ఉంటే ఈ రాష్ట్ర ప్రయోజనాలు వాళ్ళకి ఎట్లా పడతాయి? అందుకే కేసీఆర్ ఆనాడు అన్నాడు, గారడి చేస్తుర్రు, గడిబిడి చేస్తుర్రు, తొండికి దిగుతుర్రు, మొండిగా పోతుర్రు అని. ఉట్టిగానే అల్లే, తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా ఇంకా ఇంకా సీమాంధ్రుల ఆధిపత్యం తెలంగాణ మీద ఏం జరుగుతున్నాయి ఈ కుట్రలు? నా తెలంగాణలో నీళ్ళని దోసుకపోతా అంటే వాళ్ళ మోచేతి నీళ్లు తాగే నాయకులు మౌనంగా ఉండడమే కాకుండా ఎత్తుకపోవడం మంచిదే అన్నట్టు, తెలంగాణకి ఇంతకంటే ఎక్కువ రావన్నట్టు ఓ డ్రామాలు, ఓ కథనాలు, ఓ కుట్రలు చేస్తుర్రు. అవేందో చెప్పే ప్రయత్నం చేస్తా. మిత్రులారా, ఏంది ఇది? ప్రియుడితో కలిసి భర్తను చంపేసింది, బండరాయితో ముఖం తలపై కొట్టి హత్య చేసిన భార్య. అబ్బా, రేవంత్ రెడ్డి అదికొస్తాడు, రేవంత్ రెడ్డి అదికొస్తాడు. చంద్రబాబు నాయుడుతో కలిసి కేసీఆర్ను కొట్టినట్టు, కేసీఆర్ను చంపినట్టు చేస్తుండు. కానీ కేసీఆర్ను కొట్టినట్టు కాదు, కేసీఆర్ను చంపినట్టు కాదు. కేసీఆర్ తెలంగాణ ఆత్మనాలింగనం చేసుకున్నాడు కదా, కేసీఆర్ పేరు మీద తెలంగాణను కొడుతుండు, కేసీఆర్ను తిడుతూ తెలంగాణ నీళ్లను ఆంధ్రాకు అప్పచెప్తుండు.